శ్రీమాతా జయ మాతా జయ జయ మాతా. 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 శ్రీమాతా జయ మాతా జయ జయ మాతా.
అందరికీ అన్నప్రసాదం చేయడం జరుగుతుంది. మనం తినేటప్పుడు ఎంత మంచి బియ్యం తింటామో మనం తినే బియ్యమే తీసుకురండి అయ్యా. మీరు ఏ బియ్యం తీసుకొస్తారో, మీరు ఏ బియ్యం తింటారో ఆ బియ్యమే తీసుకురండి. ఆ బియ్యాన్ని ఇక అమ్మవారికి అభిషేకం చేయండి. ఆ బియ్యాన్ని మన అందరం కూడా ప్రసాదం కింద స్వీకరిద్దాం. ఇది రేపు ఉదయం కార్యక్రమం అండి. రేపు సాయంత్రం కూడా ఈ యొక్క సర్వసౌభాగ్యమైన పురుస్త్రీల చేత, సువాసనల చేత ఆ యొక్క బియ్యంతో అమ్మవారికి పరమన్నం వండడం జరుగుతుందండి. మీరు ఎవరైతే పరమన్నం వండదాంచుకున్నారో వాళ్ళందరూ కూడా వచ్చి ఇక కమిటీ వాళ్ళకి చెప్పినట్టయితే వాళ్ళు మీ చేత పరమన్నం వండిస్తారు. ఆ విధ విధానాలు ఏమిటో మీరు అన్నీ కూడా ఈ కమిటీ వాళ్ళందరూ కూడా చెప్తారండి. కాబట్టి మీ స్వహస్తాలతో అమ్మవారికి పరమన్నం వండి ఆ యొక్క మీరు ఏదైతే పరమన్నం చేశారో ఆ యొక్క పరమాన్నాన్ని అమ్మవారికి ఇక నైవేద్యం పూజ అయిన తర్వాత నైవేద్యం పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క టైము ఇవన్నీ కూడా ఇక కమిటీ వాళ్ళని అడిగితే మనకు చెప్తారు. కాబట్టి మనకి పూజకు మునుపే ఈ యొక్క ప్రసాదం తయారు చేసి ఉండాలి. కాబట్టి అందరూ కూడా సాయంత్రం 4 గంటలకల్లా వచ్చి మీ యొక్క పరమాన్నాలన్నీ కూడా వండుకొని రేపు సాయంత్రం, ఇవాళ సాయంత్రం కాదు, రేపు సాయంత్రం 4 గంటలకల్లా వచ్చినట్టయితే మీరు పరవన్నం గట్ట వండుకున్నట్టయితే సాయంత్రం 6:30 కల్లా పూజా మహోత్సవం ప్రారంభమవుతుంది. ఆ యొక్క పూజా మహోత్సవంలో మీ స్వహస్తాలతో చేసిన పరమాన్నాన్ని అమ్మవారికి నైవేద్యం పెట్టి మీ యొక్క ప్రసాదం అందరికీ ప్రసాదంగా వితరణ చేయడం జరుగుతుంది. కావున భక్తులు యావన్ మంది కూడా ఈ కార్యక్రమాలు అన్నింటిలో కూడా పాలుపంచుకుని అమ్మవారి కృపకు పాత్రవుతామని కోరుకుంటున్నామండి. అమ్మవారంటే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ జగత్ మొత్తానికి మన తల్లిదండ్రులు, మనకి తల్లిదండ్రులు మన అమ్మా నాన్న. ఈ జగత్ మొత్తానికి ప్రతి అణువుకి, ప్రతి పురుగుకి, పెరిగి ప్రతి జీవరాశికి కూడా, ప్రతి కొండకి, ప్రతి చెట్టుకి, ప్రతి మొక్కకి, అన్నిటికీ కూడా తల్లిదండ్రులు ఎవరు? సకల ఈ యొక్క ప్రకృతి మొత్తానికి తల్లిదండ్రులు ఎవరు అంటే ఈ యొక్క ఈ భూ ప్రపంచంలో 14 లోకాలు కూడా, అంటే మనకి 14 లోకాలండి. అతల, వితల, సుతల, తలాతల, రసాతల, అలాగే భూలోక, భూర్లోక, మహర్లోక, జనలోక, తపోలోక. ఈ 14 లోకాలు కూడా తల్లిదండ్రులు ఎవరంటే జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరు. కాబట్టి ఆ యొక్క తల్లిదండ్రుల యొక్క కార్యక్రమం మన తల్లిదండ్రులకే మనం ఎంతగా పూజిస్తామంటే ఆ యొక్క సాక్షాత్ జగన్మాత అయిన అమ్మవారి యొక్క మనం నవరాత్రులు చేసుకుంటున్నాం. కాబట్టి అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క కార్యక్రమాన్ని పూజల యొక్క కార్యక్రమాలు పాలుపంచుకొని అమ్మవారి కృప కోసం పౌత్రులవుతారని కోరుకుంటున్నామండి. అందరికీ కూడా అమ్మవారి యొక్క కటాక్షం వల్ల సకల కార్యములు కూడా సిద్ధిస్తాయి. తప్పక అన్ని కార్యక్రమాల్లో పాల్పంచుకోవాలని కోరుకుంటున్నాం. జై భవానీ.